మన ఆంధ్రప్రదేశ్ అంత ఈ చండాల పరిస్థితి. అది కూడా అట్లా మీరు ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఒక రాజధాని ఉందా మనకి చెప్పండి? మూడు రాజధాని కూడా లేదు అని అతను అన్నాడు, కానీ ఒక రాజధాని కూడా రాలేదు. అది గొప్పతనం. ఈ యావత్ భారతదేశంలో ఎక్కడ ఉండదు ఈ పరిస్థితి. ఒక రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోతున్నాం. అట్లానే ఒక ఆయన అన్నారు అన్నా క్యాంటీన్ అని. అవును, ఎట్లా మన అన్న నందమూరి తారక రామారావు గారు కిలో 2 రూపాయలకే బియ్యం అని తీసుకొచ్చిన ఆ పథకం, అట్లానే నందమూరి తారక రామ పేద ప్రజలకి చాలా పథకాలు తీసుకొచ్చారు ఆయన. ఆ సిద్ధాంతాల మీదే చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసింది. ఆ సిద్ధాంతాలు ఆయన మనసులో పెట్టుకుని ఎక్కడ ఆకలి అనే మాట వినకూడదు, చూడకూడదని అన్నా క్యాంటీన్ ముందుకు తీసుకెళ్తే అక్కడ కూడా వాళ్ళు అది కూడా మూసేశారు. ఈ రాక్షస పాలన వచ్చి ఒక్క సంవత్సరంలో 7.5 కోట్లు మంది భోంచేశారు ఆ అన్నా క్యాంటీన్లో. అవునమ్మా, ఇప్పుడు కూడా కొంతమంది అన్నా క్యాంటీన్లు నడుపుతున్నారు. తెలుగుదేశం కొంతమంది కార్యకర్తలు, దాతలు. అట్లానే లోకేష్ మంగళగిరిలో కూడా 4 అన్నా క్యాంటీన్ నడుపుతున్నారు. కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 4 అన్నా క్యాంటీన్ నడుపుతున్నారు. తెనాలిలో 2. అదే అంటున్నా, మీరందరూ అవి మర్చిపోకూడదు. ఆ దాతలు, ఆ కార్యకర్తలు వాళ్ళని మర్చిపోకూడదు. మీరు మీకు పొట్ట నింపుతున్నారు అని ఆ అన్నా క్యాంటీన్ మూసి ఈ రాక్షస ప్రభుత్వం ప్రజలు పొట్టలు కొట్టడమే సరిపోతాను. మిమ్మల్ని అందరినీ అంధాకారంలో ముంచేసింది ఈ ప్రభుత్వం. అందుకే నేను ప్రతి ఒక్కరిని నేను కోరేది ఒకటే, మీరందరూ ఆలోచించి ప్రజలు ఓటెయ్యాలి. మన స్వాతంత్రం కోసం మనం ముందుకెళ్ళి మనం ఓటెయ్యాలి. మీరే కాదు, మీ పక్కనుండే ఇంట్లో వాళ్ళు కూడా బద్దకిచ్చిన మీరు ముందుకు తీసుకెళ్ళాలి వాళ్ళందరినీ. అదే నేను కోరుతున్నాను. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కి సూపర్ 6 అనేది ఆయన ప్రకటించారు. అది మీకు తెలుసో లేదో కానీ 20 లక్షల ఉద్యోగాలు అన్నారు ఆయన మీకోసం. నిరుద్యోగులకి 3,000 రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్కి వెళ్తుందన్నారు. అదే కాకుండా మన అన్నదాతలకి ప్రతి సంవత్సరం పెట్టుబడికి 20,000 రూపాయలు ఇస్తానన్నారు.
అట్లానే ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితం. తర్వాత ప్రతి ఆడబిడ్డకి 18 ఏళ్ళు వచ్చినామంటే ఆడబిడ్డ అకౌంట్కి ప్రతి నెల 1500. అదే కాకుండా చదువుకునే ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఆ బిడ్డల అకౌంట్కి వెళ్తుంది. ముగ్గురు చదువుకునే వాళ్ళకి 45,000. అదే కాకుండా